పదహారు సంవత్సరాల బాలుడిని శివుడు అమరుడుగా మార్చిన ఒక అద్భుతమైన కథ ఇది. జాగ్రత్తగా వింటే మీకు కూడా బాగా అర్థమవుతుంది మార్కండేయ మహిమ ఏంటి అనేది. ఈ చిన్నారికి కేవలం పదహారు సంవత్సరాల వయసు మాత్రమే. అలాంటి చిన్నారిని మహాదేవుడు అమరుని చేశాడు. అతను ఒక మహిషాసురుడిగా మారాడు. అతని శక్తుల ముందు ఇంద్రుడు, కామదేవుడు వంటి వారి శక్తులు కూడా ఎందుకు పనికిరాలేదు. అతను స్వర్గలోకానికి కొత్త రాజుగా మారే అవకాశం ఉంది. ఈ గొప్ప తపశ్శక్తి ఉన్న ఋషిని ఇంద్రుడు తనలో ఇమర్చుకుంటాడు. విశ్వ నిర్మాణం నుంచి భయంకరమైన ప్రళయం వరకు అన్నీ చూపించేశాడు. ఈ కథ ఋషి మృకండుడి కుమారుడు శివుని దూత ఋషి మార్కండేయుడికి సంబంధించినది. అతని కోసం కాలం కూడా ఆగిపోయింది. ఏం కావాలో చెప్పు, వంద ఏళ్ళు బ్రతికే కొడుకు కావాలా? కానీ అతను మందబుద్ధి కలవాడే ఉంటాడు. మంచికి చెడుకి విచక్షణ తెలియదు. విజ్ఞానంలో గొప్పవాడు అని అతని తెలివితేటల ముందు ఎవ్వరూ నిలబడలేడు. కానీ అతను పదహారు సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతాడు. సంతాన ప్రాప్తి కోసం ఋషి మృకండు సుదీర్ఘకాలం తపస్సు చేస్తే అతని ముందు శివుడు ఇలాంటి సందిగ్ధమైన నిర్ణయం పెడతాడు. ఏ తండ్రైనా తనకు దీర్ఘాయుషుతో తెలివితేటలతో ఉండాలని కోరుకుంటాడు. తక్కువ కాలం కలిగిన బిడ్డను ఎందుకు అడుగుతాడు? పైగా బిడ్డ పుట్టే కంటే ముందే మరణం నిర్ణయమైపోవడం అంటే ఎంత బాధాకరంగా ఉంటుంది. ఋషి మృకండు చాలా ఆలోచించి నిర్ణయానికి రెండో నిర్ణయానికి మొగ్గు చూపుతాడు. ఇక ఆ సమయంలో ఆ బిడ్డ మరో రాత రాసుకుని వచ్చాడన్న విషయం ఆ తండ్రికి తెలియదు. అతని నిర్ణయం తర్వాత అతని భార్య ఒక మగబిడ్డను కంటుంది. అతనికి మార్కండేయుడు అన్న పేరు పెడతారు. పుట్టుకతోనే ఆ బిడ్డ చాలా బుద్ధిమంతుడు. చిన్న వయసులోనే గ్రంథాల్లోనే జ్ఞానం ఆకలింపు చేసుకున్నాడు. ఆ బుద్ధి కుశలత చూసి అతన్ని అడవుల్లో తపస్సు చేసే మునుల దగ్గరికి పంపిస్తారు. పదిహేను ఏళ్ల పాటు ఆ మునుల దగ్గర జ్ఞానం సంపాదించాక మార్కండేయుడు కూడా ఒక ఋషిలా మారిపోతాడు. ఇంటికి తిరిగి రాగానే అతని తల్లిదండ్రులు అతన్ని దుఃఖం నిండిన కళ్ళతో చూస్తారు. ఏదో కీడు జరుగుతుందని భావిస్తారు. వాళ్ళిద్దరూ నిరంతరం కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక మార్కండేయుడు తన తల్లిదండ్రులను అసలు విషయం ఏంటి అని అడుగుతాడు. తన భవిష్యవాణి గురించి తెలుసుకుంటాడు. ఆ మాట వినగానే మార్కండేయుడు ముఖం మీద ఒక చిన్న చిరునవ్వు వస్తుంది. అతని తల్లిదండ్రులకు కూడా ఏం చెప్పాడంటే, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఇంట్లో నుంచి కాలు బయట పెడతాను. అలా అక్కడ నుండి బయటకి వచ్చిన మార్కండేయుడు ఒక శివలింగాన్ని కడతాడు. శివుణ్ణి ఆరాధించడం మొదలెడతాడు. ఇక ఏ మంత్రాన్ని జపిస్తూ శివుని కోసం తపస్సు చేశాడో ఆ మంత్రాన్ని మహామృత్యు మంత్రం అని కూడా ఇప్పుడు మనం పిలుస్తున్నాం. ఒక ఏడాది పాటు అతను ఘోరమైన తపస్సును చేశాడు. ఇక కానీ మరోపక్క అతని మృత్యు గడియలు దగ్గర పడ్డాయి. యమలోకం నుంచి ఇద్దరు యమదూతలు వచ్చి అతని ముందు నిలబడ్డారు. ఇక పెద్ద కళ్ళతో, పెద్ద నోరుతో, భయంకరమైన రూపంలో, చేతిలో కొరడాలతో చాలా వికృతమైన ఇద్దరు యమదూతలు మార్కండేయుడు ముందు ఉన్నారు. కానీ మార్కండేయుడు ఒక్క క్షణం కూడా కళ్ళు తెరిచి వాళ్ళ వంక చూడలేదు. తన తపస్సులో లీనమై ఉంటాడు. ఇక యమదూతలు అడుగు ముందుకు వేయగానే ఇరువైపులా ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. అనేక ప్రత్యేకమైన ప్రయత్నాల తర్వాత కూడా యమదూతలు అతన్ని వదలలేదు. ఇక అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాక మార్కండేయుని తీసుకువెళ్ళడానికి స్వయంగా యముడే వస్తాడు. అతని చేతిలో ఉన్న తాడుని మార్కండేయుడికి మెడకు వేస్తాడు. వెంటనే శివలింగం కూడా ఆ తాడులో చిక్కుకుంటుంది. అలా జరిగిన వెంటనే ఆకాశంలో భారీ వర్షం వస్తుంది. స్వయంగా శివుడు యముడిని ముందు నిలబెడతాడు. శివుడి కళ్ళలో కోపం తాండవిస్తుంది. ఇక తన త్రిశూలం తీసి ఒక్క దెబ్బతో మృత్యుదేవతను సంహరిస్తాడు. ఇక దేవతలందరూ కూడా ఈ దృశ్యం అనేది చూసి ఆశ్చర్యపోతారు. ఒక పిల్లాడి కోసం శివుడు యమరాజుని అంతమొందించాడు. ఇక దేవతలందరూ శివుణ్ణి వేడుకుంటారు, యమరాజును క్షమించమని అడుగుతారు. ఇక అతనికి తిరిగి జీవం పోయమని ప్రాధేయపడతారు. ఇక అప్పుడు శివుడు ఒక షరతు విధిస్తాడు. మార్కండేయుడు దగ్గరకు యమధర్మరాజు కానీ అతని భటులు కానీ రాకూడదని చెబుతాడు. ఇది గంగానది ఒడ్డున వెలసిన కాశీనగరం. ఈ నగరాన్ని ఇప్పుడు బెనారస్ని అని పిలుస్తున్నారు. శివుని ఆశీస్సుల తరువాత మార్కండేయుడు ఒక మునీశ్వరులాగా అన్ని త్యాగం చేసి తపస్సు చేస్తూ ఉంటాడు. ఇక భిక్షువులాగా మారి తన జ్ఞానాన్ని మరింత పెంచుకోవడంలో మునిగిపోతాడు. అలానే అనేక సంవత్సరాలు గడిచిపోతుంది. శ్రీ మద్భాగవతాన్ని అనుసరించి మార్కండేయుడు జ్ఞానం ఎంతగా పెరిగింది అంటే ఆ శక్తిని చూసి ఇంద్రుడికి కూడా భయమేస్తుంది. ఎవరైతే నిగ్రహంతో అంతులేని జ్ఞానాన్ని సముపార్జన చేస్తారో వాళ్ళు ఇంద్రుని పీఠం మీద ఆసీనులు కావడానికి అర్హులు. అలాంటి వారు ఇంద్రుని ఓడించి ఆ సింహాసనం ఆక్యుపై చేసుకోవచ్చు. ఇక ఇంద్రుని ఓడించి ఆ సింహాసనాన్ని కైవసం చేసుకోవచ్చు. అందుకే ఇంద్రుడికి భయం పుడుతుంది. తన పీఠం ఎక్కడ మార్కండేయుడికి దక్కుతుందో అని భయపడతారు. అందుకే అతని తపస్సును భగ్నం చేసేందుకు కామదేవుణ్ణి, మేనకను అక్కడికి పంపుతాడు. ఇంద్రుడు అక్కడ ఒక పచ్చని వాతావరణం సృష్టిస్తాడు. అలానే చల్లని వాతావరణం నిండా పూచిన పూలు. అప్పుడే మేనకని అక్కడికి పంపుతాడు. ఇక మేనకకు అందమైన వస్త్రాలు అలంకరించి, నగలు అలంకరించి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంది. కానీ ఋషి మార్కండేయుడి మీద అది ఎలాంటి ప్రభావం చూపదు. చివరికి కామదేవుడు తన శక్తివంతమైన అస్త్రాలు అన్నిటినీ తీసి ఆ ఋషి మీదకి వదులుతాడు. ఆ బాణం మార్కండేయుడి దగ్గరకు చేరగానే అది రెండు ముక్కలుగా విడిపోతుంది. పక్షులు విహరించడం, నెమళ్ళు నాట్యమాడడం అన్నీ ఆగిపోతాయి. ఇక చుట్టూ పూసిన పూలల్లో మంటలు చెలరేగుతాయి. కొద్దిసేపట్లోనే ఆ మంటలు విపరీతంగా అంతటా వ్యాపిస్తాయి. ఆ మంటలు ఎంత ఎత్తుగా ఎగసి పడుతున్నాయంటే మేనక, కామదేవుడు ఇద్దరు కూడా ఆ మంటల్లో కాలిపోతారు. అయినా సరే ఋషి మార్కండేయుడు అక్కడే ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చుంటాడు. కామదేవుణ్ణి, ఇంద్రుడికి ఇద్దరికీ మార్కండేయుడి శక్తి తెలుస్తుంది. వాళ్ళిద్దరూ మార్కండేయుడిని క్షమాపణలు కోరుతారు. ఇక ఇంద్రదేవుడు స్వయంగా తన ఓటమిని అంగీకరించి మార్కండేయుడిని క్షమించమని కోరతారు.
ఇక తన సింహాసనాన్ని మార్కండేయుడికి అప్పగించేందుకు సిద్ధమవుతారు. కానీ మార్కండేయుడు ఇంద్రుడి మాటలు ఒప్పుకోడు. సరికదా తన తపస్సులో తను మునిగిపోతాడు. ఆ తపస్సు శక్తితో ప్రపంచాన్నే చూడగలుగుతాడు. ఒకరోజు మార్కండేయుడు తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉండగా ఒకరోజు ఆకాశం మేఘామృతమవుతుంది. ఉరుములు మెరుపులు వస్తాయి. నల్లని మేఘాలు కమ్ముకుంటాయి. అకస్మాత్తుగా వర్షం పడుతుంది. ఇక ఆకాశం చిల్లు పడిందా అన్నట్లుగా వర్షం కురుస్తూ ఉంటుంది. సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఇక ఆ అలల తాకిడికి సముద్రపు జీవులు కూడా బయటికి వచ్చేస్తాయి. పశువులు, పక్షులు, మనుషులు అందరూ భయపడతారు. ఒక్కొక్కటిగా అన్ని జీవులు చనిపోతాయి. ఇదంతా జరిగాక మార్కండేయుడికి ఈ భూమి మీద అందరూ చనిపోయి తాను ఒక్కడే బతుకున్నానని అర్థమైంది. ఆ విషయం నిర్ధారణ చేసుకోవడానికి అన్ని చోట్ల వెతుకుతూ ఉంటాడు. వేల లక్షల సంవత్సరాలు అలానే గడిచిపోతాయి. ఒకరోజు భూమి మీద ఒక చిన్న భాగంలో ఒక రాగి చెట్టు కనిపించింది. అంత చీకట్లోనూ ఆ చెట్టు మీద ఒక అద్భుతమైన మెరుగు కనిపి మెరుపు కనిపించింది. అక్కడికి చేరుకున్న మార్కండేయుడు ఒక అద్భుతం అనిపించింది. ఆ చెట్టు మీద ఒక చిన్న బాబు కూర్చుని ఉన్నాడు. ఆ చిన్నారి వెలుతురు చీకటిని మింగేస్తుంది. ఆ చిన్నారి నీలివర్ణం ఒక మణిలాగా మెరుస్తూ ఉంది. ఇదంతా చూసి ఆశ్చర్యపోయిన ఋషి ఆ పిల్లాడు ఒక్క క్షణంలో మార్కండేయుడిని లాగేసుకుని తనలో కలుపుకుంటాడు. అలా లోపలికి వెళ్ళిన మార్కండేయుడికి ఆ పిల్లాడు మరెవరో కాదు, స్వయంగా బ్రహ్మదేవుడు అని అర్థమవుతుంది. ఎందుకంటే మార్కండేయుడికి తన కళ్ళ ముందు విశ్వం మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఆకాశం, స్వర్గం, అడవులు, పర్వతాలు, సాగరాలు, నదులు, మనుషులు, పక్షులు, రాక్షసులు, దేవతలు అందరూ కనిపిస్తారు. విశ్వంలోని అన్ని మూలాలను చూస్తాడు. అతను కాలాన్ని చూశాడు. అతను బ్రహ్మ సృష్టించిన సృష్టిలోని ప్రతి మూలను చూస్తాడు. ఇవన్నీ చూస్తుంటే మార్కండేయుడికి ఒక కల నిజమవుతున్న అనుభూతి కలుగుతుంది. వీటన్నిటి మధ్య అతను తనని తాను చూసుకుంటున్నాడు. ఈ విశాల సముద్రం మధ్య పర్వతం మీద ఒక చెట్టు మీద కూర్చున్న పిల్లాడు కనిపిస్తాడు. ఆ చిన్నారి ముఖం మీద ఒక వింతైన నవ్వు కనిపిస్తుంది. ఆ విష్ణుమూర్తిని మార్కండేయుడు చేతులెత్తి మొక్కుతాడు. అలా జరిగిన మరుక్షణమే అతను కళ్ళు తెరుస్తాడు. అలా కళ్ళు తెరవగానే అతను తన ఆశ్రమంలో ఉంటాడు. ఇదంతా మహాత్ముడు విష్ణుమూర్తి లీల అని అర్థమవుతుంది. కొద్ది క్షణంలో మార్కండేయుడికి విశ్వం యొక్క సమస్త జ్ఞానాన్ని ఇచ్చాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు యుగ యుగాలుగా ఋషి మార్కండేయ కథలను అనేక రూపాల్లో అనేక కథలుగా చెబుతుంటారు. ఇక వేరువేరు కాలాల్లో ధర్మం గొప్పతనాన్ని తెలియజేశాడు. మార్కండేయ పురాణాల్లో పురాతన పురాణాల్లోని పద్దెనిమిది పురాణాల్లో ఒకటిగా చెబుతారు. దీన్ని ధర్మం జ్ఞానానికి సంబంధించిన కథగా చెప్పుకుంటారు. ఇక ఈరోజు మార్కండేయ ఋషి మార్కండేయ పురాణాన్ని రచించినట్లు భావించే మార్కండేయ తీర్థం ఉత్తరాఖండ్లోని ఉత్తర కాశీ జిల్లాలోని యమునోత్రి పుణ్యక్షేత్రానికి ట్రెక్కింగ్ మార్గంలో ఉంది. శివుడు మార్కండేయుని రక్షించిన పురాణం వారణాసిలోని కైతిలో గోమతి నది ఒడ్డున జరిగినట్లు చెబుతారు. ఇక మార్కండేయ మహాదేవ ఆలయం అని పిలువబడే పురాతన ఆలయం ఈ ప్రదేశంలో నిర్మించబడింది. ప్రత్యామ్నాయంగా ఆ సంఘటన కేరళలో జరిగిందని, త్రిపురం గోట్ శివాలయం ప్రదేశంలో మార్కండేయుడు యమ నుంచి తప్పించుకోవడానికి ఆలయం వద్ద ఉన్న శివలింగం వరకు పరిగెత్తాడని మరో కథ చెబుతుంటారు. మరి ఈ సంఘటన మహారాష్ట్రలోని బీడ్ జిల్లాలో పర్లే వైజనాథ్లోని జ్యోతిర్లింగం వద్ద జరిగిందని కూడా సమాచారం. ఇక ఇది తమిళనాడులోని తిరువన్నామలైలో రెండు దేవాలయాల్లో ఏదో ఒక దానిలో జరిగినట్లు నమ్ముతారు. ఇక కాండ్యా కర్ణాటకలో చిక్మంగళూరు జిల్లాలో ఉంది. మార్కండేయ శివునికి మార్కండేయుడు శివునికి అంకితం చేయబడిన ఒక మందిరం కూడా ఉంది. ఇక మృత్యుంజయ మరియు పురాణం మార్కండేయుడు ఈ శివలింగాన్ని పట్టుకున్నాడని చెబుతుంది. ఇక్కడ ఒక పిల్లవాడు లింగానికి అతుక్కుపోయిన గుర్తుంటుంది. కాండ్యా అనే పేరు కూడా మార్కండేయ యొక్క సంక్షిప్త రూపమే. తుంగా నది పశ్చిమ దిశగా పశ్చిమ దిశగా ప్రవహిస్తుంది కాబట్టి ప్రజలు ఇక్కడ అస్థి విసర్జన చేస్తూ ఉంటారు. సో విన్నారు కదండి, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.